Hi friends, dandalu. బాగుండరా? మొగిలి జలకంఠేశ్వర స్వామి దేవాలయం చిత్తూరు జిల్లాలోని పలమనేరు తాలూకా మొగిలిలో ఉండే మన త్రిశూల తీర్థం శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయం.
ఓం ఆచమ్య సోహ మాధవాయ సోహ గోవిందాయ విష్ణువే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః శ్రీకేశవాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః దేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః నమో నమః.
మన జలకంఠేశ్వర స్వామి కొండ పూర్వకాలంలో శ్రీకృష్ణుడు గోవుల మందను మేపుతూ ఉంటే ఆ అడవిలో ఎక్కడ నీళ్ళు లేకున్నప్పుడు
ఓం గాయత్రి ఛంద ప్రాణాయామం
ఆ పరమేశ్వరుని వేడుకొని నీళ్ళు కావాలా మూగు జీవాలకంటే అప్పుడు ఆయన త్రిశూలంతో భూదేవికి వేసి అక్కడి ఇంకా నీళ్లు ఉద్భవిస్తాయి.
శ్రీమాన్ శ్రీమతి గోత్రోద్భవస్య రేణుక గోత్రోద్భవస్య నామధేయస్య కాత్యాయని నామధేయస్య సకుటుంబానాం తొండ్ల గోత్రోద్భవస్య తల్లిదండ్రి నామధేయస్య నారాయణప్ప నామధేయస్య అమరావతి నామధేయస్య
ఆ నీళ్ళే త్రిశూల తీర్థం అంటారు. ఇప్పుడు మనకి ఈ మొగిలి జలకంఠేశ్వర స్వామి కొండల
భైరప్ప నామధేయస్య కుటుంబానాం క్షేమస్థైర్య వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధారయామి.
అద్భుతమైన ధ్వనులు, ఎందరో సిద్ధి పురుషులు తపస్సు చేసిన ప్రాంతము.
నిత్యపుష్టాంగరేషిణి సర్వోపచారాన్ సమర్పయామి.
ఇక్కడ దేవాలయం కన్నా మునులు తపస్సు చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి.
సర్వగంధాన్ హరిద్రా కుంకుమ సింధూర సమర్పయామి. సర్వోపచారాన్ సమర్పయామి.
ఎన్నో ఏండ్ల చరిత్ర, ఎన్నో మన తాతల ముత్తాతల కాలం నాటి నుండి ఇక్కడ చాలా అద్భుతమైన
మహామంగళహారతి సమర్పయామి. ఓం నీలగ్రీవాయ నిగ్రీవాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవ
మహాశివరాత్రి పండుగలు చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తారు.
సర్వార్థసాధకే త్రయంబకే
ఈ దేవాలయంలో ఇక్కడ జలం ఉంటుంది. ఆ కొలంలో జలము ప్రతినిత్యము ఊరుతూ ఉంటుంది. ఆ నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి రోగ నివారణ, ఎట్లాంటి కాయలాలు ఉంటే కూడా మేలైపోతుంది అనేది ఆనాటి నుండి ఈనాటికంట ప్రతీతి.
నమస్కరోమి.
బెంగళూరుని ఇంకా మద్రాస్ వచ్చే బైబస్లో పలమనేరు దగ్గరలోనే మొగిలి అనే ఊర్లో ఉండే ఈ దేవాలయము, ఈ కొండ ఒక అద్భుతము. కొండపైన ఎన్నో ఎకరాల బయలు. కొండపైనకి ఇప్పుడు బస్ సౌకర్యం కూడా ఉంది. కార్లు, బస్సులు, టూ వీలర్లంతా కొండపైనకే వస్తుంది. కొండపైన ఎక్కిన మిటక అక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వస్తుంది. కొండకి ఎడం భాగన కొంచెం దిగితే ఆ కొండ పొరల్లోనే ఈ దేవాలయం ఉంటుంది. ఇక్కడ చాలా అద్భుతం. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఎవరనుకుంటారు, మన హొసూరుని ఇంకా హొసూరు సేవా సంఘము, ఏ బాయ్స్ బజాజ్ బాయ్స్ మంజన్న, భరత్ కుమారు, పరమేశు, హొసూరు కన్నడిగా, మీ హొసూరోడు, హొసూరు కపుర్లు, హొసూరు చిరు పవన్ తేజు, అగ్గాన్పల్లి అందగాళ్ళు, హాయ్ ఫ్రెండ్స్ దండాలు, మన సేవా సంఘము టీం షణ్ముఖం గారి మిత్రులు గంగయ్య, తర్వాత మన హే బాయ్స్ బజాజ్ బాయ్స్ మంజన్న గారి కుటుంబ సమేతంగా వచ్చిండ్రి, హొసూరు కప్పుల కుటుంబ సమేతంగా వచ్చిండ్రి, మన హొసూరు చిరు పవన్ తేజ్ వెంకటేశ్వర గారు వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చిండ్రి. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంతో చుట్టూ అడవిలో ఒక అద్భుతమైన ప్రదేశంగా ప్రతిది. ఇక్కడ ప్రతి ప్రాంతంలోనూ ఎందరో మహాపురుషులు తపస్సు చేసి సిద్ధిగాంచిన ప్రాంతం ఇది. ప్రతినిత్యము అన్నదానం చేస్తూ ఉంటారు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు పెద్దలు. ప్రతినిత్యము అన్నదానం ఉండే ఉంటుంది. మీరు రాత్రి ఏ టైంలో వచ్చినా కూడా ఎప్పుడన్నా రావచ్చు. కట్టెల పొయ్యితో అన్నం చేసి మనకి ఎప్పుడు వడ్డిస్తూ ఉంటారు. మీరు 3 గంటల రాత్రిలో వచ్చినా కూడా ఇక్కడ భోజనం ఉంటుంది. అదొక గొప్ప సంప్రదాయము. ఆకలి అన్న వాళ్ళకి ఎప్పుడు భోజనము అని ఉంటుంది మొగిల్లో. ఆ కొండ ధ్వన ఎంత అద్భుతంగా ఉందంటే ఎక్కడి ఇంకా వస్తాయో తెలియదు, కానీ నిండుకు నీళ్లుంటుంది. ఆ నీళ్ళు అద్భుతంగా మన దేవాలయం గర్భగుడిలో కూడా ప్రతినిత్యం ఉంటుంది. ఇక్కడ పుట్టు బయట చూసమంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే పొద్దున్న పరగడుపులో చూస్తామంటే కోడిగుజ్జాములో చాలా బాగుంటుంది. బిడ్డా పాపలతో తోడుకోవచ్చి ఇట్లాంటి ఆహ్లాదకరమైన వాతావరణం గల దేవాలయం చూసేది మనం చేసుకున్న పుణ్యం. ఈ దేవాలయంకి చాలా ప్రసిద్ధికరమైన పుణ్యక్షేత్రం కింద కొండ దిగువ స్వయంభు కామాక్షి అమ్మవారి దేవాలయం ఉంది.
పలమనేరు దగ్గర దేవరకొండ
ఇదిగోండి, ఇదే కొండ. ఇక్కడ మన కుడి భాగంలో మెట్లుంటుంది.
రాయజాత ఉన్నాము హొసూరుకి.
ఈ మెట్లలో ఎక్కి పైనకి పోతాం.
హొసూరులో నుంచి వచ్చినాము, పుణ్యగిరి నుంచి.
పోయిన తర్వాత అక్కడ మనకి బస్ సౌకర్యాలు, కార్లు అంతా నిలుపుకోవచ్చు.
నా సర్వీస్ చేస్తూ ఉన్నాము. నాకు అనుకున్న లక్షణంగా జరుగుతూ ఉంది.
రాయితోనే కోసిన మెట్లు
గవర్నమెంట్ ఆర్డర్ కావాలని మొక్కున్నాను.
చూడండి. ఇది మన గంగయ్య గారు.
ఆశీర్వదించి నాకు ఒక
చాలా అద్భుతంగా ఉంటుంది మన ప్రాంతం.
దేవుడు ఆశీర్వదించి.
ఒక్కసారి ఇట్లాంటి ప్రాంతాలకి మనం అందరూ పోవాలి. మొగిలి జలకంఠేశ్వర స్వామి దేవాలయము మేమందరూ చూసిన దానికి మాకే ఇంత ఆనందంగా ఉంటే ఇంకా బయట ఇంకా వచ్చే మీకు ఎంత ఆనందం ఉంటుంది కదా. ఇప్పుడే ఇది ఇట్లుంది, పూర్వం ఇది మొత్తం రాయి మన్నుతో ఎట్లా ఉండేదో ఊహించుకోండి మీరే.
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలగలిపి ఆనందంతో సంతోషంతో ఈ అవ్వ ఇక్కడ మనకి అన్ని పనులు చేసుకుంటూ కనబడుతూ ఉంటుంది. అవ్వకు కూడా భక్తి ఎక్కువ. అవ్వ అంటే అది నేను 500 రూపాయలు కూడిపెట్టి ఉండుగులే వేసేదానికి వచ్చిండేది నేను ఉంటుంది. ఎవరి భక్తితో వాళ్ళు, ఎవరి ఆనందంతో వాళ్ళు, ఎవరి ఆనందానికి అంతు లేదు. అదిగో అక్కడ కనబడుతూ ఉండేది కాలినడకన వచ్చే దావ. ఈ దావలోనే మెట్లెక్కి పైనకి రావాల. ఈ ముడుకులోనే మనకి మెట్లెక్కే సౌకర్యం ఉంది. ఈ పక్క ముడుకుల కార్లు బస్సులు సౌకర్యం వస్తే ఆ పక్క ముడుకుల నడుచుకోవచ్చేదానికి సౌకర్యం ఉంది. ఇంక ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే మన కర్మల శ్యామలక్క గారు C6 టీవీలో యాంకర్గా పనిచేసిండారంట. దేవాలయంలోని విగ్రహమూర్తులు పార్వతీ అమ్మవారు, విఘ్నేశ్వరులు, పరమేశ్వరులు, పార్వతీ అమ్మగారు, మన బోయకొండ గంగమ్మ దేవాలయం అర్చకులు, ఇక్కడ అర్చకులుగా ఉండేవాళ్ళు బంధువులంట. ఇట్లాంటి ఒక ప్రదేశానికి మనమందరూ కలిసిపోతే ఎంత బాగుంటుందో కదా. తప్పకుండా ఈసారి వచ్చేటప్పుడు మీరంతా కలిసి రండ, అందరూ బిడ్డా పాపలతో పోయి చూసుకోరండ. ఎలాంటే స్వయముగా వెలిసిన అద్భుతమైన గుహ. మాకు పొద్దున్నే ఉడుకుడుగ్గా చిత్రాన్నము, టెంకాయ కారము వేసి భోజనం పెట్టినారు. ఇక్కడ కూర్చొని తింటా ఉండేది మీ ఒసూరోడు, ఒసూరు కపోళ్ళు, ఒసూరు కన్నడిగా. మాకు అన్నం వడ్డిస్తూ ఉంటే పెద్దమ్మళ్ళు మన సుజాతమ్మ గారు, హే బాయ్స్ బజాజ్ బాయ్స్ మంజన్న వాళ్ళు, సతీమణి గారు. ఇక్కడ పూజకి పూలు తీసుకుపోతూ ఉండేది మన ఒసూరు సేవా సంఘం షణ్ముఖం గారు. వీళ్ళు సుమారు ఒక 20 ఏండ్లుగా ఇక్కడ వాళ్ళ పూర్వీకులు పూజ చేసే దేవాలయంగా ఇక్కడ వచ్చి వాళ్ళు ప్రతినిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇదే మేము కోరుకునేది, వాళ్ళు కూడా కోరేది అదే. మీరు ఒక్కసారి ఈ దేవాలయంకి వచ్చి పూజ చేసుకొని పోండా, మొక్కొని పోండా, అంతే. ఇక్కడ ఎటువంటి సదుపాయాలు మీ దగ్గర ఎదురు చూసేలే మేము, మీరు దేవాలయానికి వచ్చి పోండా చాలంటారు. మన చిన్నోళ్ళు ఆటలతో ఎంత అద్భుతంగా ఉండదో కొండపైన. ఒకసారి మరీకుండా అందరూ కొండ ఎక్కి కొండపైన ఉండే ఈ అద్భుతమైన ప్రదేశాన్ని అంతా కండ్లా చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఒక స్థావరాలు మనకి చాలా అరుదు, కానీ చాలా బాగుంటుంది. కొండపైనే సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం కూడా ఉంటుంది. కొండ నడి కంఠభాగంలోనే జలకంఠేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఇక్కడంతా సిద్ధి పురుషులు తపస్సు చేసిన ప్రాంతం కాబట్టి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అన్నట్లుగా ఎందరో మహానుభావులు ఇక్కడ సిద్ధి పురుషులుగా ఇక్కడ ఈ దేవాలయం చుట్టూ ఉండే ప్రతి దేవాలయానికి, ఈ చుట్టుపక్కల ఉండే ప్రతి గ్రామానికి Hai friends dandalu తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మొగిల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. మొగిలి మన ప్రాంతపు అద్భుతమైన ఒక సన్నిధి. శివుని టెంపుల్ అంటే ప్రతి వారికి తెలుసు. మొగిలి శివుని టెంపుల్కి చాలా అద్భుతమైన చరిత్ర చెబుతుంది ప్రాంతం మొత్తంగా. అతి త్వరలో మేము ఈ ప్రాంతంలో ఉండే పల్లెలంతా తిరిగి ఈ దేవాలయం గురించి విషయాలను సేకరించాలని తీర్మానించుకున్నాం. ఇక్కడ జరిగే విషయాలన్నీ తెలుసుకోవాలంటే పల్లెలకి వెళ్ళాలి. ఈ చుట్టూ ఉండే గ్రామాల్లో ఉండే పెద్దవారిని కలిసి ఈ దేవాలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకోవాలని, అది యూట్యూబ్లో ఉండే మా ప్రేక్షక హృదయాలు వినాలని, అందరికీ దీన్ని చూపించాలనేది మా ఆశయం. మనస్సుని ప్రశాంతత చేసుకోవడానికి ఈ స్థావరం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇట్లాంటి స్థలాల్లో మీరు కూర్చుని జ్ఞానోదయంగా తపస్సు ఆచరిస్తే ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. ఎంత అద్భుతంగా ఉంది ఈ కొండ. ఈ కొండ ఒక అద్భుతమైన గుహ. ఆ గుహల్లో ధ్వనులు, ధ్వనుల్లో నీటి బిందువులు. ఈ అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ రాక కోసం 1000 కండ్లతో ఎదురు చూస్తుంది హొసూరు సేవా సంఘం.
కొండ లెక్క గుట్ట లెక్క గలవా, గడసరి చెట్టు లెక్క గలవా.
తర్వాత హాయ్ ఫ్రెండ్ దండాలు బసవరాజు. తప్పకుండా ఈ ధ్వనులు, ఈ పల్లె పచ్చదనం, మెట్ల దిగువన గుడి ఉంది, నిత్యము అన్నదానము అనే బోర్డు వేసిన మొగిలి దేవాలయం కమిటీ పెద్దలకి, హొసూరు సేవా సంఘం షణ్ముగం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చూడండి దొండ్లు ఆడాడాడాడ దొండ్లుండాయి. మెట్ల దిగువ గుడి ఉంది, నిత్య అన్నదానము. స్వయంభు పార్వతమ్మ సమేత పార్వతీ సమేత జలకంఠేశ్వర స్వామి.
ఇది మన దేవాలయం, తప్పకుండా మనమందరూ కలిసిపోవాల్సిన దేవాలయం. మీ రాక కోసం 1000 కండ్లతో ఎదురుచూస్తుంది. మీ రాక మేలు రాక మలిమేలు రాక.
ఇవంతా ముళ్ళుతో ఇడితే ఇవంతా జొండల మాదిరిగా ఉండే ఇట్లా.
స్వాగతం సుస్వాగతంలో పలమనేరు మొగిలి శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయం మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది.
ఇదంతా ఇట్ల పైరా ఇట్ల పైరా.
ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.